హాయ్ నా నమస్తే, నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్లో Leela twenty four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఒక వెహికల్ వచ్చేసి Renault Duster two thousand seventeen R X Z automatic vehicle. ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ అనేది చెప్తాను. ముందు వెహికల్ అయితే చూడండి, ముందు వెహికల్ చూడండి, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. Pass. Okay, D L eight C A zero one nine two బండి. మీరు ఒకసారి నెంబర్ ప్లేట్ చూసుకోవచ్చు. దానికి కావాలంటే కంపెనీ అలో వీల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇది R X Z top model. Tyres వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయన్న, అంటే సిక్స్టీ ఉండవు, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి టైర్స్. ఒకసారి బండి అంతా చూసుకోవచ్చు. ఆర్ఎక్స్జెడ్ టాప్ మోడల్ ఇది. దీనికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తాయి, కింద వాల్యూమ్ కంట్రోల్స్ ఇవి. సీట్ కవర్స్ చూసుకోవచ్చు, సెవెంటీ పర్సెంట్ సీట్ కవర్స్ ఉన్నాయన్న. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, వెల్ మెయింటైన్ ఆటోమేటిక్ వెహికల్. దీనికి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Back side seventy percent seat covers ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎటువంటి సీట్ ఇంటీరియర్ వర్క్ అనేది లేదు. చూసుకోవచ్చు, వెరీ నీట్ అండ్ క్లీన్ అన్న. నైంటీ పర్సెంట్ ఒరిజినల్ పెయింట్, ఎటువంటి పెయింట్ అనేది పడలేదు. ఇది జస్ట్ క్లాత్ వేసుకున్నారు, కింద మ్యాట్ ఉంది, బ్లాక్ మ్యాట్. ఇదిగో చూడొచ్చు. సార్ పైన ఏదైనా మెటీరియల్స్ ఎక్కువ టెంపుల్స్కి వెళ్తూ ఉంటారంట, అందుకే మ్యాట్ వేయించుకున్నారు. మ్యాట్ పైన క్లాత్ వేసుకున్నారు. ఏదైనా టెంపుల్కి సంబంధించిన మెటీరియల్ పట్టుకెళ్తారేమో. ఎక్కడ రెస్టింగ్ అనేది లేదు. Very neat and clean vehicle చూసుకోవచ్చు. Ninety percent original paint vehicle. Interior చూసుకోవచ్చు, అండర్ బాడీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, ఇది వచ్చేసి రైట్ సైడ్. అండర్ బాడీ ఎక్కడ రెస్టింగ్ అనేది లేదు.
స్టెప్నీ కూడా చూసుకోవచ్చు మనం. స్టెప్నీ ఉందన్న ఎయిటీ పర్సెంట్ దాకా. Co passenger air bag, automatic, well maintained అన్న. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్స్ అనేది చెప్తాను వినండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration, R X Z top model, ownership వచ్చేసి సెకండ్ ఓనర్షిప్ అన్న.
मैंने छः जगह दिया हुआ।
వెహికల్ డ్రైవర్ వచ్చేసి ఇది తొంభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే బై హాత్ ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే ఢిల్లీలో ఉంది. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. దీని ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది, కానీ very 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 little bargaining. అది ఎవరికన్నా అనుకుంటేనే కాల్ చేయండి. దయచేసి టైం పాస్ కాల్ చేయొద్దు, ఎందుకంటే చెప్తున్నాను రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, దీనికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది. Top model R X Z top model. దీనికి mirror adjustable, automatic A C, climate controls అన్నీ వస్తాయి. అలాయ్ వీల్స్ వస్తాయి, సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్స్ వస్తాయి, సైడ్ ఇండికేటర్స్ వస్తాయి. సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. టూ కీస్ ఉన్నాయి. ఇది వల్ల టూ కీస్ ఉన్నాయి, కంపెనీ కీస్. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, కానీ వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా దయచేసి టైం పాస్ కాల్ చేయొద్దు. ఎవరన్నా ఓకే అనుకున్న వాళ్ళే ఫైనల్ ప్రైస్ కోసం నాకు కాల్ చేస్తే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. వెహికల్ అయితే ఢిల్లీలో ఉంది, నేను ఢిల్లీలో ఉన్నాను. ఫర్దర్గా ఇంకా వెహికల్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళు సిటీస్కి, మన హైదరాబాద్ కానీ అట్లాగా ఆటోమేటిక్ వెహికల్ కావాలని well and good, well well maintenance vehicle ఇది కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. నైంటీ పర్సెంట్ ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఎటువంటి పీస్ అనేది రీప్లేస్మెంట్ అవ్వాలా. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, అది తప్ప ఎటువంటి ప్లే ఎటువంటి పార్ట్ అనేది రీప్లేస్మెంట్ అవ్వలేదు. నాకు కాల్ చేస్తే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఓకేనా?